Tirupati జిల్లా రైల్వే కోడూరులో వరుస దొంగతనాలతో బెంబేలెత్తుతున్న రైల్వే కోడూరు ప్రజలు ఇదే కోవలో పట్టణంలోని చింతం నగర్లో భారీ చోరీ చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే చింతం నగర్లో కాపురముంటున్న తాళ్లపాక సిద్ధారెడ్డి తన కుటుంబ సభ్యులతో కలిసి ఈ నెల తొమ్మిదో తేదీన తన అత్తగారి ఇంటికి చిట్వేలి మండలం కంసాలపల్లికి వెళ్లి అక్కడి నుంచి శ్రీశైలం వెళ్లారు. తిరిగి ఈరోజు మధ్యాహ్నం ఇంటికి వచ్చారు. బయట గేటుకు యథాతథంగా తాళాలు వేసి ఉంది. తాళాలు తీసుకుని ఇంటి మెయిన్ డోర్ వద్దకు వెళ్లగానే తాళాలు పగలగొట్టి ఉన్నారు. ఇంటి లోపలికి వెళ్లి చూడగానే ఇల్లంతా చల్లాచెదురు అయి ఉంది. అనుమానంతో నగదు బంగారం పెట్టిన చోటికి వెళ్లి చూడగానే గుండె గుబ్బేలుమంది. అల్మారాలో దాచి ఉంచిన రెండు వందల యాభై గ్రాములు బంగారం, ఒక కేజీ వెండి, ఇరవై ఐదు వేల రూపాయల నగదు కనపడకపోవడంతో హుటాహుటిన పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించి క్లూస్ టీంను రప్పించి తనిఖీలు చేశారు.
మేము కుటుంబ సభ్యులతో శ్రీశైలం వెళ్ళాము శుక్రవారం నైట్. తిరిగి వచ్చేసరికి మన డోర్ పగలగొట్టేసి ఇంట్లో అంతా చిల్లా చెదర అంతా వేసేసి గోల్డ్ రెండు వందల యాభై గ్రాములు గోల్డ్, వెండి వెండి దాదాపు కేజీ వెండి, నగదు ఇరవై వేలు నగదు అంతా చోరీ జరిగింది ఇక్కడ. మా ఇక్కడ చుట్టుపక్కల అనుమానించిన లేరు, బయట నుంచి వచ్చినట్టు డౌట్గా ఉంది. మేము పోలీసులకి ఎంక్వైరీ చెప్పాము, చేస్తాను.
పోలీసులు.
అమ్మగారింటికి వెళ్ళాము. అక్కడ శనివారం ఆదివారం పొద్దున్నే శ్రీశైలంకి వెళ్ళాము. అక్కడ సోమవారం రాత్రి వచ్చి మంగళవారం పొద్దున్నే మా కోడూరుకు వచ్చాము. చూస్తే బయట గేట్ బీగం వేసే ఉంది. మెయిన్ డోర్ చూస్తే పగలగొట్టేస్తున్నారు. లోపలికి వెళ్ళి చూస్తే సామాన్లన్నీ చిల్లా చెదర చేస్తున్నారు. బంగారు వచ్చేసి రెండు వందల యాభై గ్రాముల పైన పోయి ఉన్నది. వెండి కిలో దాకా పోయింది.
డబ్బులు.
డబ్బులు ఇరవై వేలు పోయినాయి, తీసేసుకున్నారు.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.